అదే సంబంధం చడిపోయిందన్న కోపంతో వాళ్ళు మ్యారేజ్ బ్యూరోలో గొడవ పడ్డారని తెలిసి అక్కడికి వెళ్ళాను మళ్ళీ నీ వల్ల మా బ్యూరోకి చెడ్డ పేరు వచ్చిన తిట్టాలా పది మందిలో నా కూతురికి ప్రపోజ్ చేసి అవమానించావని కొట్టాలా నేను చెప్పిన ప్లేస్ తప్పై ఉండొచ్చు కానీ నేను చెప్పింది మాత్రం కరెక్ట్ ప్రియా నాన్న అతనితో మాట్లాడనవసరం ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోమను అది కాదు ప్రియా ఏది కాదు ఏది కాదు చూడు దయచేసి వెళ్ళిపో ఇంకెప్పుడు నాకు కనపడుకు ప్లీజ్ అదే టైంలో ప్రొఫెషనల్ గా కూడా నాకు పెద్ద ఎరా అంతా లోడ్ ఆ అయిపోయినట్టేనా ఏ బ్యాంక్ మేనేజర్ సార్ చెరువు అన్నారు ఏ బ్యాంకు నువ్వు ఉన్నది చెరువులోనే మరి నీళ్ళు సార్ దొంగ చేపలు మొత్తం తాగేశాయి చేపలా చేపలు ఎక్కడ ఉన్నాయి సార్ అదిగో కొర మీరు మట్టగిడ సార్ ఇది అన్యాయం సార్ జనాల గొంతు తడుపుతానని లోన్ తీసుకుని అదే కదా చేస్తున్నాను చాలా మంది గొంతు తడుపుతున్నాను మంచి నీళ్లతో కాదు మందుతో కేసులు పంపిస్తున్నాం నేను కోట్లో కేసు పెడతాను రే బ్యాంకు ఈ చేపలు చెరువులో ఉన్నంత వరకు మెతగ్గా ఉంటాయి ఒడ్డుకొచ్చాయో మొసళ్ళవుతాయి మీద పడి తినేస్తాయి బయలుదేరో నేను వద్దు వద్దు అన్న వినకుండా డాక్యుమెంట్లు చూడకుండా కోటి రూపాయలు ఇచ్చేసాడంటే ఆయన ఈయనకి ఎంత ఇచ్చి అప్పటికి చెప్పాను సార్ మా ప్లేట్లు పంచినంత ఈజీగా లోన్లు పంచదని అయినా వెళ్ళలేదు ఎవరికి పట్టా లోన్ ఇచ్చాడు ఎవరు చేయాలని తిట్టవచ్చారు కదా అవును సార్ మిస్టర్ లవ్ కుమార్ అలా నా తోటి బ్యాంక్ ఎంప్లాయీస్ పై అధికారుల ముందు నన్ను తోచుగా నిలబెట్టారు నెల రోజుల రూపు తిరిగి ఆ డబ్బుని బ్యాంక్ కట్టకపోతే నా ఉద్యోగం పోవడంతో పాటు నన్ను జైలుకు కూడా పంపిస్తాను అలాంటి దిక్కుతో చని పరిస్థితుల్లో ఉండగా ఈ యాక్సిడెంట్ జరిగింది ఇప్పుడు ఏం చేయాలో చెప్పు ఒకసారి ఇది పట్టుకోరా ఫీల్ అవకరా కష్టాలు మనుషులకు కాకపోతే ఎవరికి వస్తే చెప్పు లోపల మీ ఓడని బాధల్లో ఉంటే నువ్వేలా వస్తుంది ఆడుంది బాధల్లో కాదురా బ్యాంకులు మన దగ్గర ఉన్న నోట్లు మారాలంటే నేను ఆడ ప్లేస్లోకి మారిపోవాలి మారిపోదా పద ఏంట్రా నువ్వు అనేది సింపుల్ రా చిన్నప్పుడు నేను రాముడు వేషం వేస్తే నువ్వు లక్ష్మణుడు వేషం వేసేవాడు నువ్వు లక్ష్మణుడు వేస్తే నేను రాముడు వేసేవాడిని ఎవడే వేషం వేసినా పర్ఫార్మెన్స్ ఎలాగ తీసేవాళ్ళం కదా అర్థమయ్యేటట్టు చెప్పరా నేను దోచేయడం అదే బ్యాంక్ దగ్గర దోచేసిన వాళ్ళ దగ్గర రికవర్ చేసి దాచేస్తానని పోయి దరిద్రుడు దోచేస్తానన్నాడు మరి మీవాడు ఏం చేస్తాడు మీకు బాగా కంగారు ఉన్నట్టుంది కదరా ఆగు చెప్తాగా మావాడు ఫుల్గా ఫుల్ గా ఫోకస్ అమ్మాయి మీద పెట్టి ఆ అమ్మాయి మనసు దోచేసే పనిలో ఉంటాడు ఏంటి దోచేసేది గట్లా వస్తుంది అయితే రెడ్ సిగ్నల్ వేసింది అంటే అమ్మాయిలు ట్రాఫిక్ సిగ్నల్ అంటారు రా స్టార్టింగ్ ఐ లవ్ యూ అన్నో రెడ్ డే వేస్తారు అదే ఫ్రెండ్షిప్ అన్నావనుకో ఆరెంజ్ చేస్తారు స్లోగా ఇంప్రెస్ చేసి నరికేసావనుకో గ్రీన్ హెత్తరు సిగ్నల్ బ్రేక్ చేస్తే అన్నయ్య పెట్టేస్తారా ఓహో మాత్రం పిండో పెట్టేస్తారు ఏం చేయాలరా అవకాశం కోసం వెయిట్ చేయాలి ప్రతి లెవరికి అమ్మాయి మెడలో మూడో మూడు పడేంత వరకు అవకాశం ఉంటుంది జీవితాంతం కష్టపడి దాచుకునేవాడు కంటే అవకాశం చూసుకుని దోచుకునేవాడే గొప్ప అయితే నేను అయితే నేను దూసుకెళ్తాయి పెట్టు అలియా పట్టు ముద్దు పెట్టిపోతుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తావా నీకా నాకు నీ ముద్దు పెడతా ఏంటది కాఫీ కాఫీ టిఫి బ ఏదైనా మనతోటి స్టార్ట్ చేస్తాం సరేలేనే టిఫిన్ చేసామ్మా ఉప్మా చేశాను ఉప్మా నేను ఏమన్నా జైల్లో ఖైదీనా ఉప్మా తినడానికి వెళ్ళి పరోటా పాయ చికెన్ కర్రీ మటన్ ఫ్రై అన్ని రెడీ వేడిగా ఉండాలి కాలిపోతుండాలి పొగలో కొగలకొక్కుతూ ఉండాలి ఈ వేడి కడుపు ఉండాలి ఆలే పట్టు కావాలంటన్నా మా నువా సూపర్ ఆ బ్యాంకుడికి ఎట్ల ప్లయిది పోమా కుసా ఆ ఓర్ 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 ఉన్నామా నేనే కనిపెట్టలేకపోయానంటే ఇంకా బ్యాంకులో నిన్న ఎవ్వడ కనబెట్లని రే కుసా ఇదిగో లంచ్ బాక్స్ నువ్వెప్పుడు లేచావు ఇవన్నీ ఎప్పుడు ఉండవు నిన్ను కలిసిన ఆనందంలో రాత్రంతా నిద్రపట్టలేదరా రేయ్ జాగ్రత్త ఆ బ్యాంకులో అందరూ దొంగ సచ్చినోళ్ళే జస్ట్ దొంగలే మా ఊడి ఎమ దొంగ నువ్వు ఆపరా నిజమే పడకరా వాళ్ళ పెళ్ళేదో నేను చేస్తాగా ఇల్లు ఏంటా మా కారు ఎత్తుకొచ్చారు లేకపోతే లిఫ్ట్ అడుగు ఇస్తారేంట్రా అందుకే కొట్టుకొచ్చా అంత సారీ వేసుకొచ్చా బాయ్ ఇప్పుడు ఇప్పుడు టీవీ అంటే ఎక్కడిదైనా బంగారం ఆ బ్యాంక్ మేనేజర్ కూడా బ్యాంక్ రావడం మానేశాడు ఏంటి అమ్మకి టీబీయ్యా ఇప్పటికి ఇప్పుడు సెలెల్లెక్ ఇచ్చే స్థోమతి మనకి ఎక్కడుంది ఏమైంది అమ్మా మళ్ళీ డాక్టర్ గడ చీటీ రాసాడు సరే చీటీ చింపకపోయేవా సార్ చీటీ చించేయమ్మా పోలేను సార్ ముసలి కదా చెత్తే చెప్తుందని వదిలేస్తాను కానీ నేను వదలేంగా అమ్మను ఒకసారి ఇక్కడికి రమ్మన్న మా అంటే ఎస్ సార్ అది అమ్మ అమ్మను ఒకసారి ఇక్కడికి రమ్మన్నమ్మ జీ మెడిసిన్స్ పాటు భరించలేక అమ్మ పారిపోయింది సార్ చు మా అమ్మ చిన్నప్పుడు చచ్చిపోయింది సార్ ఇది పోన్లే ఇన్నాళ్ళు ఉన్న మంచోడి దగ్గర అమ్మ పేరు చెప్పి లాక్కునేది మొత్తం కక్కేరా నీలా ఉంటావండి నువ్వు కదా అలా నాలో ఉన్న మంచోడి గురించి మారాడు నేను మొత్తం తీసుకొచ్చాయి ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను సార్ వెరీ గుడ్ అలాగే ఉంచుకుంటానే చెల్లూరి రెండు వేల పడికి వెళ్ళిపోతానండి ఒరే బ్యాంక్ నా ఉద్యోగుల్లారా నేను మహానటును ఆడియన్స్ లో పాజిటివ్ రియాక్షన్ ఉంద్రా అలాంటి నన్ను మీ ముందు ఇదేంటి సార్ మీరు ఎంత చేంజ్ అర్రే కనిపెట్టేశావా కోసం అడ్రస్ మార్చుకుంటాం సిగ్నల్ కోసం నెట్వర్క్ మార్చుకుంటాం మరి నీ ఇలాంటి ఎదవల కోసం క్యారెక్టర్ మార్చుకోవద్దా చూడు సిటీ మొత్తం తిరుగుతావో సిటీ బస్ లో తిరుగుతావో నాకు అనవసరం ఇంటి ముందు కుక్కలాగా ఇంటి వెనకాల కాపలా కాసినా సరే ఇచ్చిన లోన్లు మొత్తం రికవర్ చేయాలి లేకపోతే బ్యాంక్ పై దొంగల దాడి దొరికింది బ్యాంక్ ఎంప్లాయ్ బాడీ అనేది పేపర్ లో పడుతుంది అర్థమైంది సార్ ఆ బాడీ నాదే కదా స్పీడ్ బాయ్ వర్జనీ కాదు సార్ ఏ రజని వారిని అలా పిలిస్తే మీకు ఎవరు ప్రాబ్లమా అసలు లేదు మరి నీకెంట్రా బౌలర్ కి బ్యాట్స్మెన్ కి ప్రాబ్లం లేనప్పుడు ఎంపైర్ గా నాకేం ప్రాబ్లం అయితే ఎంపైరింగ్ చేసుకో ఈ గన్ పట్టుకో అకౌంట్స్ లో లాట్ ఆఫ్ డౌట్స్ అన్నారుగా మధ్యాహ్నం లంచ్ బ్రేక్ లో లాకర్ రూమ్ లో కూర్చుని మరీ సెటిల్ చేసుకుందామే లాకర్ రూమా మా కావాల్సింది అదే అయ్యి బాబోయ్ ఆవిడికి అదే కావాలంట నాకు సిక్ చేసేస్తున్నా అంతా అంతా ఓకేడా ఓకే మధ్యాహ్నం కల్లా డబ్బుతో రెడీగా ఉండు మార్చేద్దాం రాత్రికెల్లా ఊరు దాటేద్దాం నైస్ ఇది చాలా బాగుంది ప్యాక్ చేయించినా అది కూడా జ్యూస్ బన్నే హాయ్ హాయ్ ఫోన్ చేయగానే రమ్మనందుకు థాంక్స్ ఓకే ఈ చీరెలా ఉంది బాగుంది మరి ఇది కలర్ చాలా బాగుంది కదా ఏ చీర కట్టుకున్నా బాగుంటుంది ప్రియా ఇందుకి లొకేషన్ ఏంటి నా పెళ్ళి అవును మా మ్యారేజ్ బ్యూరోలో బంధు పెళ్లి ఎవరితో తెలుసా నాది ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ యూ హ్యాపీనా ఒకసారి నన్ను మీ నాన్నగారితో మాట్లాడుతాను రేపే పెళ్లి చేసేస్తారు ఈ వారం రోజులన్నా నన్ను హ్యాపీగా ఉండు నువ్వు ప్లీజ్ బయలుదేరు లోపలికి వెళ్ళి అరగంట అయింది ఇంకెంత సేపురా ఏం చూపిస్తుందో ఏమిటో లవ్

మంచి చేసుకుంటే కళ్ళు దొరికినట్టుంది ఎక్కడున్నావు ఈ లెక్క తేలేలోపు జనాభా లెక్కల్లో ఒకటి పెరిగిపోతాడన్న నిన్ను చంపేస్తూ బ్యాలెన్స్ అవుతాం

మీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని టాలీ అయ్యే వరకు బ్యాంక్ లో నో క్యాష్ ట్రాన్సాక్షన్స్ సీల్ ద లాక్ రూమ్ ఎస్ సార్